They can use to like help he he us అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మన వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీలో కార్డినెంట్ సర్చ్ అనేది సర్కిల్ ఫోర్స్తో అందరు ఎస్ఐస్ సర్కిల్ ఫోర్స్తో కార్డినెంట్ సర్చ్ నిర్వహించడం జరిగింది ఇది ఏంటంటే నేరాల నియంత్రణ కోసం కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో అవన్నీ కూడా అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో మేము కార్డినేట్ సెర్చ్ అనేది చేస్తా ఉన్నాం ఇందులో భాగంగా ఈరోజు కార్డినేట్ సెర్చ్లో మాకు పదహారు మోటార్ సైకిళ్ళు పత్రాలు లేనివి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది కూడా కంటిన్యూగా జరిగేటువంటి రెగ్యులర్ ప్రాసెస్ అనమాట ఇది నేరాల నియంత్రణ కోసం ఇది ప్రతి వారం కూడా ఏదో ఒక ప్రాంతంలో ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది Thank you.